గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు శ్రీకాంత్. నేను స్టార్ డైరెక్టర్ లెవెల్లో ఉన్నాను. ఇక చూడండి లీడర్స్, ఈ మేడం పైల్స్ డిసీజ్ గురించి 9 ఇయర్స్ నుంచి సఫర్ అవుతుంది. బట్ బయట ఎక్కడ మెడిసిన్ వాడినా మేడం కాడ రిజల్ట్ రాలేదు. బట్ మన వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడడం వల్ల జస్ట్ 3 to 4 మంత్స్లో వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ మేడం ఏం వాడారు, ఎంత టైంలో క్యూర్ అయింది అనేది మేడం మాటల్లో విందాం. Good morning madam.
నమస్తే సార్, గుడ్ మార్నింగ్ సార్. నేను శృతి ఉప్పల్ హైదరాబాద్లో ఉంటాను. వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడకముందు నాకు దాదాపు 8 to 9 years నుంచి చాలా ప్రాబ్లం ఉండేది. చాలా సఫర్ అయ్యేదాన్ని, అసలు లేవడానికి రాకపోయేది, చాలా హీట్గా ఉండేది. గ్రేట్ సప్లిమెంట్స్ వెస్టీజ్వి మన 3 to 4 months వాడాను. ఏమేమి వాడానంటే ఫుట్ ప్యాచెస్, ఆమ్లో, అలోవెరా, కాంబియోటిక్స్, గ్యానోడర్మా, ఫైబర్ పౌడర్. ఇవి వాడడం వల్ల నాకు చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ ఉంది. 3 మంత్స్లో నాకు రిజల్ట్ అనేది పాజిటివ్గా వచ్చింది. మన గ్రేట్ లీడర్స్ అంటూ ఉంటారు, వెస్టీజ్ సారీ బయట బంగారంలో కల్తీ.